నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆదివారం రావులపాలెం మండలంలో పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. రావులపాలెం పట్టణంలో వ్యాపార సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజల ఆదరణ పొందారు. మొదటగా రావులపాలెం సివిఆర్ గ్లాస్ బర్డ్ వద్ద నూతనంగా ప్రారంభమైన క్రీమ్ స్టూడియో ఫర్నిచర్ ఇంటీరియర్ షాపును ఎమ్మెల్యే తన చేతుల మీదుగా ప్రారంభించారు. ఆధునిక శైలి ఫర్నిచర్, ఇంటీరియర్ డిజైన్లతో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని షాప్ నిర్వాహకులకు సూచించారు. కొత్త వ్యాపారాలు అభివృద్ధి చెంది స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరగాలని ఆకాంక్షించారు.
కంగ్రాట్స్, బాగా చేస్తున్నారు. మీ పదకొ
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆపరేషన్ కూడా ఫ్రీగానే.